యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి నియోజకవర్గంలో చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు మరియు వలిగొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కుంభం వెంకట పాపిరెడ్డి తండ్రి కీర్తిశేషులు కుంభం రమణారెడ్డి గతంలో వలిగొండ గ్రామంలో చేసిన సేవల్ని ఆకర్షితులై గురువారం రోజున రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుండి వలిగొండ పట్టణ ముఖ్య నాయకులు మాజీ ఆత్మ చైర్మన్ గంగాధర్ రాములు, టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మామిళ్ల రత్నయ్య, మాజీ మత్స్యగిరి గుట్ట డైరెక్టర్ పోలేపాక భిక్షపతి, మండల ఎస్ఎస్ఎల్ నాయకులు బల్లెపు కృష్ణస్వామి, ఎల్లంకి పండరి, పోలేపాక శ్రీశైలం, పోలేపాక కమలాకర్, పోలేపాక కొండల్, పోలేపాక గణేష్, పోలేపాక సందీప్, ఎల్లంకి పూజ, పోలేపాక వజ్రమ్మ, పోలేపాక పూజ, పోలేపాక దివ్య సుమారు 20 మంది బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు మరియు మన వలిగొండ 40 సంవత్సరాలు ఏకదాటిగా సర్పంచ్ చేసిన కుంభం స్వర్గీయ శ్రీ కుంభం రత్నారెడ్డి గారి కుమారుడు కుంభం వెంకటరెడ్డి గారికి ఈ వలిగొండలో సర్పంచ్ టికెట్ ఇవ్వడం వల్ల మేము ఆయనకు చాలా రుణపడి ఉన్నాము. ఎందుకంటే మాకు ఎస్సీ కాలనీకి మాకు ఎక్కడో గుట్ట కింద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద మాకు ల్యాండ్ ఇచ్చి మాకు ఇక్కడ ఇల్లు కట్టించారు. మాకు ఇంతవరకు కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వమే మాకు మా ఎస్సీలకు కానీ మాకు ఈ ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. 9 ఏళ్ల నుంచి కూడా ఒక్కరు కూడా ఒక ఇల్లు కూడా ఇంతవరకు రాలేదు. దయచేసి మన ఎమ్మెల్యే గారి సొంతం ఊరు కనుక మన గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్న వాళ్ళను గెలిపించుకున్నాము, వాళ్ళతోటి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాము. ఉంగరం గుర్తుకు ఓటేసి మన ఏందో చూపించుకున్నాము వెలిగొండలో. మన ఎమ్మెల్యే గారిని ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి కండువా కప్పి ఇప్పుడే సాదరంగా కాంగ్రెస్ పార్టీకి, తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి వారిని మళ్ళీ ఆహ్వానించినాం. కండువా ఇప్పుడే కప్పినాం. కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద మనిషి, ముఖ్యమైన నాయకుడు వలిగొండల కాంగ్రెస్ పార్టీలో చేరిండు. అట్లే మామిళ్ళ రత్నయ్య ఒక ముఖ్య నాయకుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండు. అట్లనే ఇంకా మన భిక్షపతి, పోలేపాక భిక్షపతి కాంగ్రెస్ గుట్ట డైరెక్ట్ పార్టీలో చేరిండు. అట్లే ఎల్లంకి పూజ కాంగ్రెస్ పార్టీలో చేరింది. శ్రీశైలం మరి బల్లభ్ కృష్ణ, చెప్పు ఇంకా వరుస పెట్టి. బల్లభ్ కృష్ణ, పోలేపాక సందీప్, మామిళ్ళ కిరణ్, చిన్నం బాను, పోలేపాక వజ్రమ్మ, దివ్య, పోలేపాక పూజ, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ ఎల్లంకి పాండు సో కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వారందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీకు ఒకటి చెప్పాలి, వలిగొండలో వలిగొండలో మరి ఒక బహుశా 2023 సంవత్సరం మా చిన్నాయన వారు చనిపోయినాక సరే ఊరికి వచ్చినప్పుడు పెద్దలందరూ సార్ మీరు కూడా ఉండాలి మాకు అని అన్నప్పుడు నన్ను ఎక్కువగా ఇది ప్రభావితం చేసిన వ్యక్తులు అంటే ఊరంతా కూడా అందరు ప్రేమపడ్డారు, ఆదరించారు. అందుకని నేను ఊరి దిక్కు దృష్టి మరలి అది రాజకీయంగా ముందుకు పోయింది. అందులో ముఖ్య పాత్ర పోషించిన వాళ్ళు ఎవరా అంటే రావుల నరసింహ. రావుల నరసింహ అంటే వలిగొండల ఎమ్మెల్యేను ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెడితే మా పబ్బం గడుపుకుంటామనేనా? ఆ రోజు గంగాధర్ రాములు కూడా నిలబడితే వచ్చిండు అన్ని కోసం ప్రచారానికి రాడు, ఆయనకి ఇష్టమైన వాళ్ళ వ్యక్తులకు చేస్తాడు. ఏనాడు ఉద్యమంలో చేయనోడు వచ్చి బీఫామ్ ఇస్తే ఎమ్మెల్యే అయినోడు, ఓడిపోతే చక్క సంవత్సరంన్నర నుంచి బయట తిరిగినోడు ఈ రోజు అంటే వచ్చంటే ఏమో చేస్తారంట. వాళ్ళ నాయకుడు ఇంటికాడ ఫామ్ హౌస్ వాడుకుండు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిండ్రు. ఈ రోజు ఈయనంట ఈ అందరూ ఇక మా ఇక్కడ ఉన్న వాళ్ళంతా లేపినట్టు, సార్ మేము అన్ని గెలుస్తాం గెలుస్తాం, నువ్వు రాజారా నీకు పేరు వస్తుంది అంటే ఇక తిరుగుతున్నట్టు. ఈడ గెలిచేది లేదు గెలిచేది లేదు. మరి ఈరోజు సంవత్సరంన్నర సంవత్సరం అదే 6 నెలలు గెలిచి మేము గెలిచిన 3 నెలలకే కాంగ్రెస్ పార్టీలో చేరుతామని ఆలోచన చేసిండు. గంగాధర్ రాములు కూడా చెప్పిండు. అంటే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు సంవత్సరం పాటు కార్యకర్తల కోసం, అదే ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కార్యకర్తల కోసం 10 ఏళ్ళు నిన్ను ఎన్నుకున్నారు, మరి వాళ్ళ కోసం నువ్వు తిరిగినావా? సంవత్సరం పాటు వాళ్ళని మర్చిపోయినావు. ఈ మధ్యలో ఏదో మళ్ళా అక్కడక్కడ అవపడుతున్నావు. మేము ఓడిపోయినాక కూడా తిరిగినాం. ఒక 10 ఏళ్ళు మండలంలో తిరిగినాం, వలిగొండ మండలం, మళ్ళీ 12 ఏళ్ళు నియోజకవర్గం మొత్తం తిరుగుతాం. ఏ రోజు ప్రజలలో ఉన్నాం, ప్రతిపక్ష నాయకులుగా ఎక్కువ ప్రజలలో ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వ పనుల ఒత్తిడి వల్ల అక్కడ ఎక్కువ సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది తప్పితే ఇంకోటి కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు మరి ఆ పైలశేఖర్ రెడ్డికి ఇక వలిగొండనే బీసీ రిజర్వేషన్ అంటే గుర్తొస్తుంది. అరే బీసీ రిజర్వేషన్లు ఎవరు చేసిరయ్యా? కాంగ్రెస్ పార్టీయే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అసెంబ్లీలో తీర్మానం పెట్టి 42% రిజర్వేషన్ చేసి ఢిల్లీకి పంపించింది ఎవరు? మేమే కదా. ఆర్డినెన్స్ చేసి గవర్నర్ పంపించింది మేమే కదా. దానికి సపోర్ట్ చేయరు, దానికోసం మాట్లాడరు, అసెంబ్లీలో మాట్లాడరు. ఢిల్లీలో ధర్నా చేస్తే మేమంతా పోయి ఢిల్లీలో కూర్చున్నాం. మనం అందరం పోలే, మేమంతా పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం. మా వాళ్ళం అందరం కూడా పోయి ఢిల్లీలో కూర్చున్నాం. నువ్వు వచ్చినావా? బీసీ రిజర్వేషన్కి వచ్చినావా? ఏనాడన్నా బీసీ కోసం మాట్లాడినావా? భువనగిరిలో బీసీల ర్యాలీ అవుతుంటే రిజర్వేషన్ల కోసం వచ్చినావా? ఏనాడన్నా మాట్లాడినావా? ఈరోజు వలిగొండ ఎందుకు గుర్తొస్తుంది? సంవత్సరంన్నర 2 ఏళ్ళు ఇంటికాడ పండుకున్నావు నువ్వు, ఈరోజు వలిగొండనే ఎందుకు గుర్తొస్తుందని నేను పైలశేఖర్ని అడుగుతున్నా. ఈరోజు ఒక్కటి చెప్తాం మేము, ఈరోజు బీసీ రిజర్వేషన్ సరే కొన్ని కారణాల వల్ల 42% కాలేదు.
పాత రిజర్వేషన్ ప్రకారమే ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ 42% కట్టుబడి ఉన్నదని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు మరీ మరీ చెప్పిండ్రు. మేము 42 కాదు, వలిగొండ మండలంలో 52% రిజర్వేషన్ ఈరోజు ఇస్తున్నాం, ఇంకా 10% ఎక్కువ ఇస్తున్నాం. మేము చూడండి, మా పార్టీ నాయకులు వాళ్ళ సొంత బలం మీద వాళ్ళే నిలబడి ఈరోజు వాళ్ళు సర్పంచులుగా గెలవబోతున్నారు. ఇదే ఈ మండలం కాదు, అన్ని మండలాల పరిస్థితి గిట్లా ఉంటే ఈయన ఒలిగొండకు వచ్చే మాట్లాడతాడు, ఇంకో పని లేదు. ఈడ ఉన్న ఇక కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు, సార్ ఈడ బాగుంది జర గెలుగుదాం వచ్చి ఈ బీసీ వాదం తీస్తే ఇది అనిల్ రెడ్డిని కొట్టొచ్చు, ఈ కాంగ్రెస్ వల్ల పని చేయొచ్చు అనేది ఆలోచన చేస్తున్నారు. అంత మీ పప్పులు ఇక్కడ ఏం ఉడకవు పైళ్ల శేఖర్ రెడ్డి అని ఈ సందర్భంగా చెప్తున్నాం. రాజకీయం చేస్తే ఎప్పుడు జనాలలో ఉండాలి. మేము ఎట్లా ఉన్నాం ఈరోజు ఒకటి చెప్తున్నాం, ఇదే పైళ్ల శేఖర్ రెడ్డి భువనగిరి మండలంలో ఏది బిఎన్ తిమ్మాపురం గ్రామం ఉంది, ఆడ ఒక బలమైన వ్యక్తి, సామాజిక వర్గం రెడ్డి, ఓ ముదిరాజ్ బిడ్డలు ఆడ సర్పంచ్ నిలబడితే పైసల ప్రలోభ పెట్టి ఆయనను యునానిమస్ చేసుకున్నారు. ఒక ఊర్లో పేదోళ్ళను విత్డ్రా చేపించి అక్కడ రెడ్డిని యునానిమస్ చేపించారు.
నా నమస్కారాలు. అసలు నేను నా పార్టీకి రావడం చాలా సంతోషకరమైంది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నా పాత మిత్రులందరినీ కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం చాలా సంతోషంగా ఉంది. గతంలో బ్రహ్మాండ ఉన్నప్పటి సంది కూడా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఏదో తెలంగాణ సెంటిమెంట్ మీద 2013లో టీఆర్ఎస్ పార్టీ పోయినప్పుడు ఈ 13 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీకి గట్టిగా ప్రయత్నం చేసి శేఖర్ రెడ్డి గారికి రెండుసార్లు ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే పూర్తిగా దగ్గర ఉండి పనిచేసినాం. కొంతమంది అవకతవకలు చేసినా నేను, రత్నయ్య గారు, బాలగుంజం గారు వగైరా వగైరా అందరం కలిసి చాలా సీరియస్గా పనిచేసినాం. అయితే ఆయన మొన్న 2019 ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా నా భార్యని డిక్లేర్ చేసి ఆయన అన్నతోటి వేరే అభ్యర్థికి, నా ప్రత్యర్థికి వేరే అభ్యర్థికి ప్రచారం చేయించిండు. ఆయన కూడా ప్రచారానికి రాలేదు. అది ఓను అట్లయినా కూడా ఓడ్చుకొని రెండుసార్లు మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఆయనకు నేనే ప్రచారం చేసిన. ఆయన లాస్ట్కు మొన్న సర్పంచ్ ఎన్నికల ముందు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెడితే పార్టీ మీటింగ్ అటెండ్ అయింది. నేను ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారు నాకే మోసం చేసిండు, మళ్ళీ మీకు చాలా అన్యాయం చేస్తారు. ఒకవేళ ఆయన వచ్చి క్యాండిడేట్ డిక్లేర్ చేసి రాములు నువ్వు ఉండమంటే కూడా ఉండడానికి నేను సిద్ధపడ్డా. అంత నమ్మకంగా పనిచేసిన అతను ఏంటంటే రాకుండా లోపాయికారికంగా ఒప్పందాలు చేసుకొని వేరే వాళ్ళతో నామినేషన్ చేయించి నా మీద లాస్ట్కి వచ్చేవరకల్లా మొన్న ఒక నెపం నెట్టిండు కార్యకర్తలతోటి, సొంత బలం లేక కార్యకర్తలతో నెపం నెట్టి గంగాధర రాములు గారు 2018లో కుంభం అనిల్ రెడ్డి గారికి ప్రచారం చేసిండు. కుంభం అనిల్ రెడ్డి గారు సార్ డబ్బులు తీసుకున్నాడు అనే మాట మాట్లాడిండు. ఆయనటువంటి నైజాం కాదు కదా అని రెండుసార్లు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పేరు మీద ఎమ్మెల్యే గెలిచి ఒక్క సంవత్సరం ఓడిపోగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బట్టి కొని ఢిల్లీ పోయి టికెట్ సంపాదించుకోవడానికి ప్రయత్నించిన వ్యక్తి నాకు బుద్ధి చెప్పడమా, ఆయనకు నేను బుద్ధి చెప్పాలనా? ఇదంతా జనం గ్రహించాలి. వలిగొండ గ్రామ ప్రజలు ఆలోచన చేసి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము చేరినాము. వలిగొండ ఊరిని వారి నాయకత్వాన్నే బాగుపరచాలని ఎమ్మెల్యే గారిని కూడా కోరుతాం మేము. ఖచ్చితంగా ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్ వాళ్ళ తండ్రి వలిగొండలో బీసీ కాలనీ ఆయనే చేసిండు, ఎస్సీ కాలనీ ఆయనే చేసిండు, సబ్ స్టేషన్ స్థలం ఇచ్చిండు, బస్ స్టాండ్ చేసిండు. మాధవరెడ్డి గారి సహాయంతో 6 ఎకరాల భూమి మల్లారితో కొనిపించి అన్ని ఆఫీసులు ఒకే తాను చేసిండు. ఈరోజు వచ్చి శేఖర్ రెడ్డి చేసిండా? ఇప్పుడు పార్టీ పరంగా ఆయనకు మేము ప్రచారం చేసినాం కానీ లేకపోతే ఆయనకు మాకు సంబంధాలా? ఆయన టీఆర్ఎస్ పార్టీ, ఆయన ఏమైనా ఉద్యమాలు చేసిన నాయకుడా? అటువంటి నాయకులు ప్రచారం చేస్తే పైసలు ఎక్కువ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు కదా. డబ్బులుంటే దాచుకోవాలి, పేదోళ్ళ మీద చూపించొద్దు కదా. పేదోళ్ళ మీద చూపించుకుంటూ ఆయన ఇది చేసిండు అది చేసి తప్పు చేసేది ఆయన, మా మీద తప్పులు నెట్టబోతుండు. ఆయన ఆటలు ఇక ఏం సాగాయి. నేను రోడ్డు మీద కూడా ప్రచారానికి వస్తే నా భార్య మట్టెత్తిపోస్తుంది అన్నది, భయపడకుండా పక్క తప్పకుండా తిరుగుతుండు. ఆయనకి ఇప్పటికైనా నా మీద నేను తప్పు చేసిన అనుకుంటే నా ఇంటికి వచ్చి ఖండించవచ్చు శాతం అయితే, లేకపోతే వలిగొండ రోడ్డు మీద తిరగాల్సిన అవసరం లేదు. ఇక ఎక్కువ తక్కువ మాట్లాడితే కూడా గలీజ్గా ఉంటుంది. ఇంతవరకు నేను ఎమ్మెల్యే గారి నాయకత్వాన వెంకటబాబు రెడ్డి గారికి ఓటు వేయమని అందరి జనాన్ని కోరుతా, జనాలను తిరుగుతా, ఉంగరం గుర్తుకు ఖచ్చితంగా ఓటు వేసి వలిగొండ మల్లెపల్లి ఫస్ట్ మల్లెపల్లికి వెళ్ళి ఓట్లు ఇదివరకు కూడా పడ్డాయి, ఇప్పుడు కూడా పడ్డాయి. ఎంపీటీసీ కూడా చేసిండు ఆయన, వాళ్ళ నాన్న చేసిండు. ఇప్పుడు మన సొంతూరుగా ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక మనం ఎంతైనా చేయొచ్చు. గవర్నమెంట్ ఇంకా 3 సంవత్సరాలు ఉంది, మన ఎమ్మెల్యే గారు ఉన్నాడు. వలిగొండ మల్లెపల్లి సస్యశ్యామలం చేసుకుందాం. బీసీ ఎస్సీ అనేది శేఖర్ రెడ్డి తప్పు మాట్లాడిండు కాదు, బీసీఐ అనేది శేఖర్ రెడ్డి.